హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను dharmasthala గురించి మాట్లాడుతున్నాను. చాన్నాళ్ళు బట్టి మనం చూస్తున్నాం, చాలా రోజులు బట్టి, అంటే గత నెల జూలై 19 నుంచి ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది ఇది. ఏంటంటే ఆ dharmasthala అనేటువంటి ఆ పుణ్యక్షేత్రం అందరికీ తెలుసు మనకి. అక్కడ వందలాది శవాలు పూడ్చిపెట్టారు. దానికోసం చెప్పి ఇప్పటికి ఇన్నాళ్ళకి నాకు కనువిప్పు కలిగింది అని చెప్పి దాని గురించి వెల్లడించాడు ఒక ఆయన. ఆయన విజిల్ బ్లోయర్ అని వ్యవహరిస్తున్నారు. భీమా అనే పేరు కూడా పెట్టారు అతనికి. ఆయన వెల్లడించాడు ఇది. దాంతో ఒక్కసారిగా దేశమంతా కూడా ఉలిక్కిపడింది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున వందల సంఖ్యలో పూడ్చిపెట్టడం, అది మర్డర్స్ జరిగి పూడ్చిపెట్టడం అంటున్నారు. అసలు చాలా అసలుకి సంచలనం కలిగించేటువంటి విషయం ఇది. విచిత్రం ఏంటంటే ఇంకా 1996 2014 మధ్యలో జరిగాయి ఇవి చాలా వరకు అంటున్నారు. దాదాపు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు సర్ఫేస్ కావటం ఏంటి ఇదంతా కూడా? ఎందుకని మరి ఇన్ని రోజుల తర్వాత నువ్వు చెప్పావు అని చెప్పి ఆ విజిల్ బ్లోయర్ని అడిగితే ఆయన ఏమన్నాడంటే, అప్పట్లో నేను ఈ పరిసరాల్లో ఉండటం మూలంగా కొన్ని భయాల వల్ల చెప్పలేకపోయాను, ఇప్పుడు అక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళిపోయాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నానని చెప్పేసి అన్నాడు. ఏదేమైనప్పటికీ ఇంత ఘోరమైనటువంటి మారణ హోమం ఇది. అటువంటిది 10 సంవత్సరాల తర్వాత బయటపడ్డాడు. పైగా ఇప్పుడు కూడా ఎన్ని ఆటంకాలు, తెర వెనక ఎన్ని జరుగుతున్నాయో అసలు. కొన్నాళ్ళ పాటు చూడండి, వీడియోలు కూడా బయటకు రావడానికి వీల్లేదని కోర్టు నుంచి తెప్పించారు కదా. అసలు కొన్ని ప్రముఖ పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలు, అలాంటి పత్రికలను కూడా మ్యానిపులేట్ చేసి మేనేజ్ చేసి న్యూస్ రాకుండా చాలా కాలం చేయగలిగారు. అంటే మరి వెనక హ్యాండ్స్ ఎంత పవర్ఫుల్ అర్థం చేసుకోండి. ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్నా మనకు అర్థమవుతుంది ఇది. మామూలు వ్యక్తులు అంత వెనక ఆవులు కదపలేరు మామూలు వ్యక్తులు. కానీ మరి ఎందుకని ఇంత మరణ హోమం చేశారు? ఓన్లీ సెక్సువల్ పరమైన కాజేనా, ఇంకేమైనా ఉందా? అది ఒక డౌట్ వస్తుంది ఇక్కడ. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఈ మరణించబడిన వాళ్ళు అందరూ కూడా, అంటే ఇది మర్డర్ చేయబడి ఇక్కడ పాతి పెట్టబడిన వాళ్ళు చాలామంది ఇప్పటి వరకు బయటకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే, ఆ లోకల్ వాళ్ళు ఎవరు ఉన్నట్టుగా లేరు, ఎవరు లేరు లోకల్ వాళ్ళు. నాకు తెలిసి అంతా కూడా పైనుంచి అంటే ఎక్కడి నుంచో వేరే ఊరు నుంచి అక్కడ చూద్దాం పుణ్యక్షేత్రం అన్నట్టుగా వచ్చిన వాళ్ళు, పర్యాటక ప్రదేశంగా చూద్దామని వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళు మర్డర్ అయినట్టుగా అనిపిస్తుంది తప్ప లోకల్ వాళ్ళు ఎవరు మర్డర్ అయినట్టుగా అయితే నాకు మరి గోచరించలేదు నేను చదివినంత వరకు. ఓకే, మరి ఈ ధర్మస్థల కూడా ఎలా ఉంటుందయ్యా అంటే చూడండి, పెద్ద ఊరేం కాదు, 9818 జనాభా అట, అంటే 10,000 లోపులోనే జనాభా. తర్వాత ఇళ్ళు కూడా ఎంత, 2181 ఇళ్ళు ఉన్నాయి అక్కడ. పెద్ద పట్టణం కూడా ఏం కాదు. కానీ ఈ దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్నటువంటి ధర్మస్థల ఈ ఊరు ఇదంతా కూడా అక్కడ ఎలా ఉంటుందంటే, ఇది మన వెస్టర్న్ ఘాట్స్ అంటారు కదా, పశ్చిమ కనుమలు. ఆ వెస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి ఒక మంచి అందమైన ఊరు అని చెప్పాలి. వెస్టర్న్ ఘాట్స్ మీరు వెళ్ళండి ఒకసారి, ఆ కూర్గు కావచ్చు, అదంతా మడికేరి ఏరియా అదంతా చూడండి. ఇది కూడా ధర్మస్థల. ఈ పశ్చిమ కనుమలు మీకు తెలుసు కదా, ఆ పశ్చిమ కనుమలలో వచ్చేటువంటి ఆ మాన్సూన్ని ఆపడం వల్ల అక్కడ ఏం చేస్తే విపరీతమైన వర్షాలు పడటం వల్ల బ్రహ్మాండమైనటువంటి పచ్చదనం ఉంటుంది అక్కడ. అడవులు కానీ పచ్చదనం అసలు కళ్ళు చెదిరిపోయేంత ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ప్రకృతి అందం మాత్రం. జలపాతాలు కూడా అసలుకి మనం వెళ్తూ ఉంటే అసలుకి ఎన్నో జలపాతాలు కనబడుతుంటాయి. అసలుకి పచ్చదనం కనువిందు చేస్తుంది, అలా ఉంటుంది అన్నమాట అసలు. వెస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి చాలా ఊర్లు అలానే ఉంటాయి. ఎందుకంటే తలకావేరి అటువంటి నేను వెళ్ళాను, అవన్నీ కూడా మరి ఈ వెస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి కొన్ని ఊళ్ళు చాలా అందంగా ఉంటాయి. మధ్య మధ్యలో అడవులు అక్కడక్కడ ఇళ్ళు ఉంటాయి, చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. అసలు పైనుంచి చూస్తుంటే కొండల నుంచి ఎంత బాగుంటాయో అసలు. ఆ వెస్టర్న్ ఘాట్స్లో ఉన్న ఆ విలేజెస్ కానీ, అక్కడ రైతులు కానీ వీళ్ళు కానీ మంచి సంపన్నమైనటువంటి రైతులు అండి వాళ్ళు. మంచి యాలకులు, తర్వాత లవంగాలు, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి పంటలు పండిస్తారు. కాఫీ కావచ్చు, ఇదంతా మంచి రిచ్ పర్సన్స్ అన్నమాట. ఫార్మర్స్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు ఎక్కువ. మంచి రిచ్ పర్సన్స్ ఉన్నారు, మంచి సంస్కారవంతులు కూడా ఉన్నారు. సరే, ఇలాంటివి జరిగినప్పుడు ఊరిని ఇలాంటివి కూడా ఉన్నాయా, ఇలాంటి మనుషులు ఉన్నారా అని చెప్పి మన సందేహం కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మంజునాథ పుణ్యక్షేత్రంలో మంజునాథుడితో పాటు, సరే మంజునాథుడు అంటే శివుడి యొక్క రూపం అనుకోండి, తెలిసిందే మనకి. అక్కడ ఈ గుళ్ళోనే ఇంకోటి ఏంటంటే చాలామంది తెలియంది, తీర్థంకరులను కూడా పూజిస్తారండి. అంటే జైన గురువులు అనమాట వాళ్ళు, జైనులు ఆరాధిస్తారు. వాళ్ళకు కూడా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి.
చాలామంది తెలియదు, హిందువులకు చాలామంది తెలియదు. అక్కడ మంజునాథేశ్వరుని దర్శించుకొని వచ్చేస్తుంటారు. సినిమా కూడా మనకి వచ్చింది కదా ఆ మధ్య, బైలింగల్ మూవీ అనమాట అది, కన్నడ ప్లస్ తెలుగులో వచ్చింది. దాంతో ఇంకా మంచి ప్రచారం వచ్చింది. అంతకుముందు తెలుగు వాళ్ళకి తెలిసింది తక్కువ, ఈ సినిమా ద్వారా ఇంకొంచెం పాపులారిటీ ఎక్కువ పెరిగింది అనమాట. ఇంతకుముందు నుంచే ఉంది కర్ణాటకలో, కానీ తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమాతో మంచి పాపులారిటీ వచ్చింది. సరే, ప్రతిరోజు కూడా ఇంచుమించుగా 10,000 మంది అట్లా వెళ్తుంటారట ఇక్కడికి. వెళ్ళేసి చక్కగా దర్శనం చేసుకుని వస్తుంటారు. కానీ మరి అలాంటి దాంట్లో నుంచి అమ్మాయిలు కొంతమంది, మగపిల్లలు కూడా చనిపోయారట. మగపిల్లలు చనిపోయినట్టు కూడా కొంతమంది ఉన్నారు, అయితే తక్కువ. అలాంటి వాళ్ళని మరి సెక్సువల్ అసాల్ట్ కొందరి మీద జరిగిందట్టు కూడా మనకు తెలుస్తుంది చదవటం వల్ల. కొన్ని అవి లేకుండా పాతి పెట్టారు అని చెప్పి తెలుస్తుంది. నిన్న కూడా అదే 11వ స్పాట్ దగ్గర ఏదో జరిగిందట, అదే తవ్వకాలు, అక్కడ కూడా కొన్ని దొరికాయని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంటి పిచ్చి పుట్టినట్టుగా ఇన్ని వందల మందిని చంపటం, అది ఒక సెక్స్ కోసమేనా? ఎందుకో నా డౌట్. లేకపోతే ఇంకా ఏమైనా తాంత్రిక పూజలు, లేకపోతే అలాంటి దానికోసం ఎవరైనా చేశారా? రకరకాలైనటువంటి మరి మనస్తత్వాలు ఉన్నటువంటి మనుషులు ఉన్నారు సొసైటీలో. బయటపడేదాకా లోపల ఏముందో ఎవరికి తెలియదు. అలాంటి మనుషులు ఉన్నారు. అలాంటి ప్రపంచంలో జీవిస్తున్నాం. మళ్ళీ పైగా అక్కడికి వచ్చినటువంటి వారి విజిటర్స్ ఎక్కువ చనిపోయింది చూడండి, అమ్మాయిల్లో కానీ వాళ్ళలో కానీ. లోకల్ వాళ్ళు ఒక్కడ కూడా చనిపోయినట్టుగా అయితే నేనైతే మరి చదవలేదు. మరి ఉన్నారేమో నాకు తెలియదు మిగతాగా నేను చదివినంత వరకు. ఇంకోటి ఏంటంటే ఆ ధర్మస్థలానికి సంబంధించినటువంటి ఉంది కదా ఆ గుడి, కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నటువంటిది, అది ప్రాచీనమైంది. ఆ గుడిని అక్కడ ఒక జైన కుటుంబం నిర్వహిస్తుంది, వీరేంద్ర హెగడే అని చెప్పేసి. ఆయన 2022లో రాజ్యసభ సభ్యుడిగా కూడా అయ్యాడు. చాలా పలుకుబడి ఉన్న మనిషి. జైన్ ఫ్యామిలీస్ అంటే మీకు తెలుసు, చాలా రిచ్ పర్సన్స్. చాలామంది అనుకో జైన్ ఫ్యామిలీస్ అసలు మైనారిటీలో అత్యంత రిచ్ పీపుల్ ఎవరయ్యా అంటే పార్సీల తర్వాత జైన్స్నే చెప్పాలి. వాళ్ళు చాలా తక్కువ జనాభా పరంగా, 50 లక్షల మంది కూడా ఉంటారు ఏది జనాభా దేశం మొత్తం మీద కలిపితే. కానీ భారతదేశంలో అన్నమాట బ్రహ్మాండమైనటువంటి ఆస్తులు కలిగి ఉన్నారు వాళ్ళు. ముఖ్యంగా 25% జీడిపి వాళ్ళ నుంచే వస్తుందట. అంటే 2011లో ఒక సర్వే చేస్తే దాని ప్రకారం తెలిసింది అట్లా ఉంది. అంత జీడిపి వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తున్నారు అంటే చూడండి, వాళ్ళు పరిశ్రమల విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు, అంత రిచ్నెస్ ఉంది. రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకా రకరకాలన్నమాట. ఎక్కువగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్రలో ఉన్నారు ఎక్కువ నార్త్లో. ఆ తర్వాత వచ్చే సౌత్లో కర్ణాటకలోనే ఎక్కువ ఉన్నారు. చారిత్రకంగా ఎందుకో కర్ణాటక జైన్ సాంప్రదాయాలకి చారిత్రక పరంగా కూడా మంచి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. శ్రావణ బెళగొళ ఇదంతా చూస్తే వాళ్ళ పుణ్యక్షేత్రాలు కూడా కర్ణాటకలో ఉన్నాయి. ఆ విధంగా అన్నమాట కర్ణాటకలో కూడా వీళ్ళు వ్యాపార పరంగా, రాజకీయంగా మంచి మరి పవర్ఫుల్ పర్సన్స్ జైన్స్. ఓకే, ఈ ధర్మస్థల గుడిలో శైవాలయం, ఇది శైవాలయం. చిత్రం ఏంటంటే ఇక్కడ మధ్వ సాంప్రదాయాన్ని అనుసరించే వైష్ణవులు పూజారులుగా ఉంటారు ఇక్కడ. అదొక విచిత్రం. చాలామంది మరి చెప్పారో లేదో తెలియదు వీడియోలో, కానీ ఇది మాత్రం ఇది నాకు అబ్జర్వేషన్లో తేలింది. అదొక వింత విషయం. అడ్మినిస్ట్రేషన్కి సంబంధించేమో జైన్ ఫ్యామిలీ ఉండటం, అలాగే శైవాలయానికి సంబంధించి ఈ మంజునాథేశ్వర ఆలయం శైవాలయమే కదా, అక్కడ మధ్వ సాంప్రదాయానికి చెందినటువంటి వైష్ణవులు పూజారులుగా ఉండటం ఒక వినూత్నమైనటువంటి ఒక ఫినామినా అనుకోవచ్చు జనరల్గా చూసేదానికి. ఆ విధంగా ఉంది. సరే, ఇప్పుడు ఇన్నాళ్ళకి ఎందుకు ఈ 10 సంవత్సరాల తర్వాత వచ్చింది అది అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తే షెర్లాక్ హోమ్స్ ఒకటి అంటాడు. ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది ఎవరి ప్రయోజనాల్ని సర్వ్ చేసేదిగా ఉంది అనేది ఆలోచించు అంటాడు ఫస్ట్ షెర్లాక్ హోమ్స్. దాన్ని బట్టి మనకి ఒక క్లూ వస్తుంది అంటాడు. ఆ తర్వాత కూడా కొన్ని జరిగిపోవచ్చు వేరే విషయం, కానీ జనరల్ అబ్జర్వేషన్లో అలా అంటాడు. మరి ఇన్ని వందల మంది చావులు వెనక ఉంటే వాళ్ళకి కలిగిన ప్రయోజనం ఏమిటి అనేది మనం డీప్గా ఆలోచించాలి. అసలు నిజాలు ఎప్పుడు తెలుస్తాయో, అసలైన నిజాలు అయి ఉంటాయో అవి ఫ్యూచర్లో ఏమో మనకు తెలియదు. మన భారతదేశంలో అనమాట అన్ని రంగాల్లో అవినీతి పెరిగిపోయింది. అన్ని రంగాల్లో అవినీతి పెరిగిపోయింది. ఈ రంగంలో అవినీతి లేదు, ఈ రంగంలో కరెక్ట్గా న్యాయం బయటకు వస్తుంది అంటానికి లేదు. రెవెన్యూ కావచ్చు, పోలీసు కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, anything can be manipulated by money and power.
అది మనం చూస్తున్నాం. ఇది ఎవరో చెప్పక్కర్లేదు, మన కళ్ళతో చూస్తే, అబ్జర్వేషన్ చేస్తే ఇవన్నీ మనకు కనబడుతున్నాయి మన కంటి ముందు, కాదా? కాబట్టి చాలా దయనీయమైనటువంటి స్థితిలో మనం ఇంతమంది మర్డర్ కావటం, ఆ మర్డర్కి సంబంధించి ఇంకా మ్యానిపులేషన్స్ జరగటం, వెనక నుంచి ఇవన్నీ అసలుకి చాలా ఆందోళనకరంగా ఉంది అసలు పరిస్థితి. మానవత్వం ఏమైపోతుంది అనేటువంటిది ఒకవైపు అయితే, అసలు ఇంతమందిని చంపి కూడా వాళ్ళు ఎవరో ఇంకా మంచిగా చక్కగా జీవిస్తూ ఉన్నారు ఈ దేశంలో అంటే ఏంటి? మన ప్రజల యొక్క పేషెన్స్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఏ దేశంలో అయినా ఇలా ఊరుకుంటారు అసలు? ఏ ప్రజలైనా, ఎక్కడైనా, ఏ వ్యవస్థ అయినా ఇంకా స్పందించవలసినటువంటి స్పందనలు కొన్ని వైపు నుంచి రావట్లా. చిత్రం చాలా గమ్మత్తుగా ఉంది ఇది మాత్రం. స్వతంత్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున మర్డర్స్ జరిగి మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత అది సర్ఫేస్ కావటం బయటికి చాలా విచిత్రమైన ఫినామినన్ అసలుకి. ఇది ఫస్ట్ టైం అలాంటి, it's first kind of its own things అనమాట ఒక రకంగా చెప్పాలంటే. అలా ఉంది అసలు. న్యూస్ మినిట్ ఇట్లాంటి వాళ్ళు అనమాట అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ అదంతా బాగానే ఉంది. లోకల్ వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళకి తెలిసింది, రకరకాలైన అభిప్రాయాలు వాళ్ళే ఉన్నాయి. వాళ్ళు కూడా కరెక్ట్గా ఫలానా అని చెప్పలేకపోతున్నారు. మరి వాళ్ళకు ఇవి వాళ్ళకి ఉంటాయి రెస్ట్రిక్షన్స్. వాళ్ళకి సిట్ని ఏర్పాటు చేశారట, స్పెషల్ మరి ఇన్వెస్టిగేషన్ టీమ్ని మొహాంతి గారి నేతృత్వంలో. మరి వారిపై కూడా మరి రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉంటాయా ఉండవా మరి ఏమో మనం చెప్పలేము. ఏదైనా సాధ్యమయ్యేటువంటిది మరి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. కానీ ఇదంతా కాకుండా మరి నిజాలు బయటకు రావాలని ఎవరైతే నిజమైన కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళు కనీసం they must be shown to the outer world. ఇంత దారుణం అసలు, ఇలాంటి దారుణం నిజంగా ఎవరు జరిపారో వాళ్ళు తప్పనిసరిగా అనమాట వాళ్ళ పేర్లు బయటకు రావాలి, వారు ఎవరో తెలియాలి నేషన్కి. నిజం చెప్పాలంటే entire nation is waiting for it. రోజు రోజుకి రకరకాల కథలు, మరి రకరకాలైనటువంటి వాస్తవాలు కావచ్చు, అది మన సిట్టు ఇదంతా వెలికి తీస్తున్నారు రకరకాలుగా. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంటుంది ప్రతిరోజు జరిగేది. మరి దాన్ని బట్టి మనకి ముందు ముందు మరి ఇంకా ఎలాంటి విషయాలు తెలుస్తాయి, ఇదంతా కూడా మనకి మనం ఎదురు చూడవలసినటువంటి వాళ్ళమే. మనం కొన్ని అవుట్రైట్గా చెప్పడానికి కూడా కొంతమంది లేదు. హెగ్డే ఫ్యామిలీ ఇది చేసింది, లేకపోతే ఇంకోటి ఇది చేసింది అంటే అనుకుందాం, హెగ్డే ఫ్యామిలీ చేసిందని చాలామందికి డౌట్ ఉంది. సరే, ఎవరికైనా ఉంటుంది, మానవ సహజం. ఎందుకంటే జరిగింది వాళ్ళే అక్కడ మరి ధర్మకర్తలు అని చెప్పి. నిజంగా ధర్మకర్తలు ఏదో చేశారు అనుకుందాం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇంకోళ్ళు. కానీ ఆ టెంపుల్కి ఇన్ని వందల సంవత్సరాలు ఉన్న టెంపుల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, దానివల్ల జనాలు తగ్గిపోతారు కదా, అది దానివల్ల నష్టమే కదా వాళ్ళకి, టెంపుల్ వాళ్ళకి. వాళ్ళు చేసి ఉంటారా అనేది కూడా ఒకవైపు అనుమానం వస్తూ ఉంది. ఈ టెంపుల్కి బ్యాడ్ నేమ్ తెప్పించడానికి, దీని ప్రాశస్త్యాన్ని తగ్గించడానికి ఇంకెవరైనా చేశారా, చేసి ఇక్కడ పాతి పెట్టారా, ఇక్కడికి వచ్చిన వాళ్ళని కిడ్నాప్ చేసో లేకపోతే ఏమార్చో అట్లా చేశారా, అలా జరిగిందా, అలాంటి అనుమానం వస్తుంది. అనుమానాలే సుమా ఇవన్నీ కూడా. నిజాలు తెలిస్తే ఎంతవరకు ఎందుకు, పరిస్థితి అలా ఉంది. ఇంకా మనం క్రాస్డ్ అవర్ ఫింగర్స్ వెయిట్ చేయటం, మనం చేసేది ఏమీ లేదు. మరి నిజమే బయటకు రావాలని, ట్రూతే ప్రివేల్ కావాలని మనం ఆశించుదాం. Thank you very much. Have a nice day.